గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. రాజీవ్ యువ వికాసం సబ్సిడీ రుణాల పథకంలో సబ్సిడీ పైన మరొక కొత్త నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం అనేది జరిగింది. గతంలో నిర్ణయించినట్టుగా సబ్సిడీ కాకుండా ఇంకా కొంత మొత్తంలో సబ్సిడీని పెంచడం అనేది జరిగింది. ఎంత సబ్సిడీ పెంచారు, ఇక్కడ మూడు కేటగిరీలను ఎన్ని కేటగిరీలుగా చేశారు, సబ్సిడీ ఎంత పెరిగింది అన్న డీటెయిల్స్ను ఈరోజు మీకు అందిస్తాను. రాజీవ్ యువ వికాసం పథకం కింద స్వయం ఉపాధి రుణాల మంజూరు నిబంధనలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. యూనిట్లను నాలుగు కేటగిరీలుగా విభజించి రాయితీ నిధుల వాటాను పెంచింది. గతంలో అమలు చేసిన స్వయం ఉపాధి పథకాల కన్నా మెరుగ్గా నిబంధనలు రూపొందించడంతో పాటు పకడ్బందీగా అమలు చేసేందుకు శనివారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంక్షేమ శాఖల ఉన్నతాధికారులతో సమీక్షను నిర్వహించారు. ఈ సమీక్షలో యూనిట్ల వ్యయం, రాయితీ వాటాను ఖరారు చేశారు. రాజీవ్ యువ వికాసం కింద ఆర్థికంగా వెనుకబడిన వర్గాల అంటే ఈబీసీలకు యూనిట్లు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఈబీసీలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆదివారం నుంచి దరఖాస్తులు అందించనున్నట్లు స్వీకరించనున్నట్లు సమాచారం. రాజీవ్ యువ వికాసం పథకంపై సమగ్ర నిబంధనలు సోమవారము జారీ కానున్నాయి. స్వయం ఉపాధి పథకాల కింద చిరు వ్యాపారాలు చేసే వారి కోసము ప్రత్యేకంగా యాభై వేల రుణ పథకాన్ని అమలు చేయనున్నది. దీని కింద లబ్ధిదారులకు నూరు శాతం రాయితీతో రుణాలను మంజూరు చేయనున్నారు. అలాగే లక్షలోపు యూనిట్లకు గతంలో ఎనభై శాతం రాయితీ ఉండేది, ఇప్పుడు తొంభై శాతానికి పెంచాలని నిర్ణయించింది. అంటే లక్షలోపు యూనిట్ కోసము లబ్ధిదారుడు కేవలం పదివేలు తన వాటా కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఒకటి నుంచి రెండు లక్షల లోపు వ్యయం కలిగిన యూనిట్లకు రాయితీని ఎనభై శాతానికి పెంచింది. ఇక రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల యూనిట్లకు రాయితీని డెబ్బై శాతంగా నిర్ణయించింది. ఈ విధంగా ఇక గతంలో ఎనభై శాతం ఉన్న రాయితీని తొంభై శాతానికి, ఆ తర్వాత డెబ్బై శాతం ఉన్న రాయితీని ఎనభై శాతానికి, అరవై శాతం ఉన్న రాయితీని డెబ్బై శాతానికి పెంచడం అనేది జరిగింది. స్వయం ఉపాధి పథకాల కోసము ఎదురు ఎదురు చూస్తున్నటువంటి వారికి మెరుగైన ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించడంతో ఈ మేరకు సబ్సిడీ వాటా పెంచినట్లు మనకు సమాచారం అనేది అందుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ను రేపు ప్రభుత్వం గైడ్లైన్స్ విడుదల చేసిన తర్వాత ఉన్నది ఉన్నట్టుగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.